సింహంలా కొట్లాడి గెలిచి వచ్చిన మా సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా బాధపడతా ఉన్నారో, ఏ విధంగా రాష్ట్ర పరిస్థితి ఉంది, దయచేసి ఒకసారి ఆలోచించాలి అందరు కూడా. నేను ఎలక్షన్ కన్నా ముందు చెప్పిన, కేసీఆర్ కనుక ఓడిపోతే మన పరిస్థితి ఎట్లయిపోతే తెలంగాణ రాష్ట్రాన్ని అని వివరంగా చెప్పిన, ప్రతి ఒక్క స్పీచ్లో చెప్పిన. మీ యొక్క భూమి కోటి రూపాయలు అయితే నలభై లక్షలు అవుతుందని చెప్పిన, చెప్పినా లేదా మీకు? ఇప్పుడు అయిందా అట్లా కాదా? ఆ నలభై లక్షల్లో కూడా సేల్ అయితలేదు మళ్ళా. అటువంటి పరిస్థితి ఉంది. రైతులు పరిశాన్ ఉన్నారు. ఏ విధంగా కూడా రైతు బంధు ఎగగొట్టిండ్రు, అనేక విధాలుగా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈరోజు ఎన్ని సమస్యలు ఉన్నాయో మీరు అందరు కూడా చూస్తూ ఉన్నారు. మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు పార్టీ చూడకుండా కులాలకు, పార్టీలకు, మతాలకు అతీతంగా ఎవరు వచ్చినా ఒక్క నిమిషంలో వాళ్ళ పని చేసి ఇచ్చినాం. సీఎంఆర్ఎఫ్ కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం కేసీఆర్ కిట్ కానీ, ఏ ఒక్క పథకం కూడా వారి యొక్క పార్టీ చూడలే, వారి యొక్క కులం చూడలే. ఒక్క నిమిషంలో అనేక విధాలుగా అభివృద్ధి చేస్తూ మనం లక్షల వేల కోట్ల రూపాయలు ప్రజలకు పంపిన సందర్భం ఉన్నాయి. ఈరోజు రెండు సంవత్సరాల్లో చూస్తుంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గవర్నమెంట్కి అడ్వైజర్ అంటే అది కూడా వచ్చింది దేవుడి దయ వల్ల, లేకపోతే ఎక్కడ ఇక్కడ పిచ్చి పట్టి మళ్ళీ దవాఖానలో ఉంటుంటే ఏమో ఎర్రగడ్డ హాస్పిటల్లో, నాకు తెలియదు. అది కూడా చాలా పెద్ద టెన్షన్ అయిపోతుండే మన అందరికీ. పాపం దేవుడికి మంచిగా కోరుకోవాలి, అందరూ పోయి కూడా ఒక కొబ్బరి కొబ్బరికాయ కొట్టుకోవాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఆయనకు పిచ్చి పడితే సగం పిచ్చి ఉన్నది ఆల్రెడీ, మొత్తం పిచ్చి పడితే మనం ఇంకా పరిచయం అవుతుండే అందరు కూడా. ఈ రెండు సంవత్సరాలలో ఓన్లీ దోకేబాజీ దగాబాజీ తప్ప కాంగ్రెస్ నాయకులకు అడుగుతా ఉన్నా బోధన్ నియోజకవర్గంలో, మీరు అసలు ఏ అభివృద్ధి చేసిండ్రు ఈ రెండు సంవత్సరాల్లో ఒక్కసారి వచ్చి చెప్పాలా? దయచేసి ఏ వేదిక అయినా రండి, ఎక్కడైనా రండి, నేనైతే అవసరమే లేదు, మా నాయకులు వస్తారు, మీరు ఎక్కడ వస్తారు రండి. ఎక్కడ ఎటువంటి అభివృద్ధి చేసిండ్రు రెండు సంవత్సరాల్లో ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు అంటే మీ పని నేను చెప్తా. మీరు చేసిన పని ఏంటంటే చూటా కేసులు బుక్ చేయడం, బెదిరించడం, ఒక బీఆర్ఎస్ పార్టీ వర్కర్కి పెన్షన్ వస్తే ఆ పెన్షన్ కట్ చేయడం, బీఆర్ఎస్ పార్టీ వర్కర్కి కళ్యాణ లక్ష్మి వస్తే ఆ కళ్యాణ లక్ష్మి కట్ చేయడం, సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కట్ చేయడం, ఇగో మా పోషకన్న చెప్తున్నాడు ఇందిరమ్మ ఇల్లు కట్ చేయడం, ఇవన్నీ కూడా ఇదే పని చేసిండ్రు. మంచి పని, ఇంకా వాళ్లకు లాభపడే పనులు మంచిగా చేసుకున్నారు. ఎక్కడ చూసినా ఇసుక లారీలు ధనాధన్ వెళ్తూనే ఉన్నాయి. వెయ్యి రూపాయలకి ట్రాక్టర్ ఈరోజు నాలుగు వేల ఐదు వందలకి ఆటోలు ఈరోజు అమ్ముతా ఉన్నారు. అక్కడ తగ్గెల్లిలో రైస్ మిల్ కాడ అక్కడ చూస్తే ఒక వందలాది బండ్లు ఒక ఆరు కోట్ల రూపాయలు ఎలక్షన్ కోసం వసూలు. గ్రామంలో మా వనజక్క గెలిచిన సర్పంచ్ కి బయట నెట్టేసి లోపలికి వెళ్ళి తాళం వేసి మళ్ళీ ఇంకో కాంగ్రెస్ అభ్యర్థి గెల్ గెలిచిండు అని వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. నేను సబ్ కలెక్టర్ కి మాట్లాడితే ఆయన సబ్ కలెక్టర్ ఐఏఎస్ ఉన్నాడో ఏం చదివిండో ఏమో కానీ ఆయనకే తెలుసు. ఆయన కూడా మళ్ళా ఐఏఎస్ ఇట్లా పని చేస్తారని నేను ఎప్పుడు చూడలే. ఈ సబ్ కలెక్టర్ పనికిరాని సబ్ కలెక్టర్ ఉన్నాడు మా దగ్గర. అని కూడా సబ్ కలెక్టర్ ఇంత ఇసుక దందా నడిస్తే, ఇంత దౌర్జన్యాలు నడిస్తే ఏడున్నాడు sub collector? How you become an I A S officer? What are you doing? Why you are working so pro to the government? అన్ని విధాలుగా ఎందుకు ప్రో గవర్నమెంట్ గా పనిచేస్తా ఉన్నారు మీరు? ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ లో భారతదేశానికి, భారత రాజ్యాంగంలో దేశ ప్రజలకు న్యాయం చేయాలా, వారి యొక్క అభివృద్ధి కొరకు పనిచేయాలా అని మీరు ఒక ఐఏఎస్ చేసినప్పుడు నేర్చుకున్న వాళ్ళు. ఈ రోజు మీరు ఏం చేస్తా ఉన్నారు సబ్ కలెక్టర్ గారు? నేను అడుగుతా ఉన్నా. నేను మీకు మంగళపాడు మా అభ్యర్థికి ఇట్లా అయితే మీకు నా ఫోన్ చేస్తే మీరు కనీసం స్పందన లేదు మీది.
కనీసం స్పందన లేదు. మీరు ఎట్లా దౌర్జన్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం రాయలసీమగా మార్చేసిండ్రు. ఈరోజు ఇటువంటి మన సందర్భాలు తెలంగాణ రాష్ట్రంలో రావద్దు. ఎన్నో త్యాగాలు చేసుకొని తెచ్చుకున్న మన తెలంగాణ, మన తెలంగాణలో ఈరోజు సాంప్రదాయాలు చూస్తే మొత్తం మారిపోయి మొత్తం రాయలసీమ విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం పనిచేస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ పరిపాలకులు పరిపాలకులు గారు ఆంధ్ర నుంచి పరిపాలన నడుస్తా ఉన్నది. మీరు చూడండి ఏ విధంగా తెలంగాణ మనం తెచ్చుకున్నాం, ఏమైతా ఉన్నది ఒకసారి మీరు ఆలోచన చేయాలా. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రెండు సంవత్సరాలు అయితే అయిపోయింది, ఇంకో సంవత్సరం ఇద్దాం వాళ్ళకు, ఇంకో సంవత్సరం తీసుకోండి, తర్వాత మీ సంగతి ఏంది, మీరు ఎట్లా ఊర్లలో తిరుగుతారు, మీరు ఇచ్చిన మాటలు ఏంది, మీరు చెప్పిన హామీలు ఏంది, అన్నీ కూడా ఈరోజు ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. అన్ని విధాలుగా ఈరోజు చీటింగ్ చేసుకుంటా సర్పంచ్ ఎలక్షన్లలో మొత్తం ఆఫీసర్లను, పోలీస్ని, బృందాలని దింపి బెదిరించి కేసులు వేస్తాం, ఆ కేసులు ఇస్తాం, ఏ కేసులు వేస్తామని పాపం మా ఇబ్రాహిం అనే పిల్లగాడికి పోలీసే వాళ్ళకు వెపన్స్ ఇంట్లో ప్లాన్ చేసింది. పోలీస్ ఏం చేసింది, బీరానగుట్టలో ఇబ్రాహిం అనే మన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు వారి ఇంట్లో మళ్ళా వాళ్ళే మళ్ళా చాకులు తల్వార్లు పెట్టి ఆయన మీద కేసు పెట్టేసి రిమాండ్కి తరలించడం జరిగింది. ఈ రోజు ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఎన్ని విధాలుగా దౌర్జన్యాలు నడుస్తా ఉన్నాయి. ఎమ్మెల్యే గారు జర జర చూడాలా, ఇట్లా హవాలో వచ్చి హవాలో ఓడు కాదు, ఏం నడుస్తున్నది మీ కాన్స్టిట్యున్సీలో అనేది ఒకసారి చూడాలా. మీ మంత్రి కావాలా మంత్రి కావాలా అనేది అయిపోయింది, మంత్రి కాకుండా దేవుడు కావాలా ఇది వచ్చింది మీకు, మాకు సంతోషమే మా అడ్వైజర్ ఉన్నారని. అరే మీకు సీఎం గారు చుట్టమంటారు, మీకు ఫలానా అంతా మీరుకన్నా సీనియర్ ఎవరు లేడు. మళ్ళీ బోధన్లో రెండు సంవత్సరాలలో ఏం ఫండ్స్ తీసుకుంది, బోధన్లో ఎన్ని పనులు జరిగినాయి, ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు మీరు? ఎక్కడ కూడా మంచి పని జరగలే. ఏదైనా మంచి పని జరిగితే ఒక నాలుగు ఎకరాల భూమి మన అదే ఇస్కాన్కి ఇవ్వడం జరిగింది. అది ఆ ఫైల్ కూడా మనమే పెట్టినాం. ఆ ఫైల్ మేము పెట్టి తయారు చేస్తే అది కూడా రెండు సంవత్సరాలు తిప్పి తిప్పి ఇచ్చిండు వాళ్ళకు పాపం. అది రెడీ ఉండే ప్రొసీడింగ్, ఆ రెడీ ఉన్న ప్రొసీడింగ్కి రెండు సంవత్సరాల తర్వాత వారికి తిప్పి ఇవ్వడం జరిగింది. అయితే నేను మీ అందరికీ ఒకటే కోరుతా ఉన్నా, మీరు సైనికులుగా పోరాటం చేసి అన్ని కూడా ఎదుర్కొని ఈరోజు మనకు రాబోయే ఎలక్షన్స్ మన ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ సింబల్ మీద ఉంటాయి. ఈ సింబల్ మీద ఉన్న ఎలక్షన్స్ మళ్ళా మున్సిపల్ ఎలక్షన్స్ కూడా మళ్ళా బహుశా ఈ నెలలోనే ఎంపీటీసీ జెడ్పీటీసీ మరియు వచ్చే నెలలో పెడతా అని ఇట్లా వార్తలు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా పెడతారని నేను కూడా అనుకుంటా ఉన్నా. ఒకవేళ పెడితే నేను లక్ష శాతం ప్రతి ఒక్క మీ ఊర్లో ముఖాం వేసుకొని మీతోనే పాటు ఆ ఊర్లో ఉంటాను. ప్రతి ఒక్క ఎంపీటీసీని, ప్రతి ఒక్క జెడ్పీటీసీని గెలిపించి మళ్ళా జిల్లా పరిషత్ నిజామాబాద్ లో గులాబీ జెండా మళ్ళా ఎగరవేస్తామని కూడా మీ అందరికీ నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఏదైతే కేసులు పెడతా ఉన్నారో ఈ ఒక్క నెలల దాటినాక ఫిబ్రవరి నుంచి ఒక ప్రత్యేక లాయర్స్ బృందం కానీ మన ఆఫీస్ కానీ ఏర్పాటు చేసుకొని మన వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినాయి, ఏ విధంగా ఆదుకోవాలా. ఇప్పుడు మన గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్లకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదో ఆశ చూపించి మళ్ళా మీరు వచ్చేయండి, రూలింగ్ పార్టీ ఉన్నది కదా, ఫండ్స్ రావు, ఫండ్స్ అలా అవ్వ సొత్తు కాదు. ఈ సర్పంచ్లకు వచ్చిన ఫండ్స్ సెంట్రల్ ఫండ్స్ వస్తాయి, అది న్యాయం న్యాయపరంగా ఇవ్వాల్సిందే. ఎక్కడ కూడా మీకు తేడా లేకుండా వారు వారు అంటే వారి యొక్క పరిధిలో లేదు, మీకేమైనా ఇయ్యాలంటే వారి పరిధిలో లేదు. అది ఖచ్చితంగా సెంట్రల్ ఫండ్స్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ యూనిఫైడ్ గా మీ అందరికీ ఆ ఫండ్స్ వస్తాయి. ఎవ్వరి గురించి భయపడే అవసరం లేదు. ఎక్కడైనా అన్యాయం జరిగితే నేనున్నాను, ఎక్కడైనా అన్యాయం జరిగితే వాళ్ళ సంగతి అనేది మనం చూద్దాం. ఇక మీకు ఏదో బెల్లం పెట్టి వచ్చేయండి, చలో గవర్నమెంట్ రూలింగ్ ఉన్నది, ఆడ పోయినాక ఏముండదు, ఇట్లా చప్పట్లు కొట్టాలా, ఏముండదు.